సహోదరునికి వందనాలండి. కూర్చుందాం ప్రియులరా. మరి మొదటి వర్తమానం వింటకు మనం సిద్ధపడదాం. ఏదైనా మొదటి వర్తమానం అందించుటకు సహోదరులు వై ప్రభాకర్ గారు మన మధ్య ఉన్నారు. సహోదరులకు సమయాన్ని ఇద్దాం.
చక్కటి అవకాశాన్ని అనుగ్రహించినటువంటి తండ్రి అయిన దేవునికి నా నిండు హృదయపూర్వక కృతజ్ఞత ఆస్తుతులను చెల్లించుచు వాక్యాన్ని పంచుకోవడానికి అవకాశము ఇచ్చినటువంటి దైవ సేవకులు, సంఘ కాపరి గారైనటువంటి మన నాయకులకును, అలాగే సంఘ పెద్దలు, కూడి వచ్చినటువంటి సంఘమంతటిని కూడా మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వాక్య సందేశంలోనికి వెళ్ళబోయే ముందుగా మూడు వాక్య భాగాలను చదువుకొని మనము స్తుతుల సందేశంలోనికి వెళ్దాము. దయచేసి త్వరితగతిన తీసి చదువుదాం. యిర్మీయా గారు రాసినటువంటి గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదో వచనం నేను చదువుతున్నాను, చూడండి. యిర్మీయా గారు రాసిన గ్రంథం నలభై ఎనిమిది పది. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడుగునుగాక. అలాగే పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని నేను చదువుతున్నాను, చూడండి. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. అలాగే యెషయా గారు రాసినటువంటి గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనము రెండవ భాగం రెండవ వచనము రెండవ భాగాన్ని చదువుతాను, దయచేసి గమనించవలసిందిగా మనవి. చదవబడుతున్నటువంటి లేఖనాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు చదివినటువంటి వాక్య భాగాలు వాటిని మనసులో మనసునందు ఉంచుకొనవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. అరవై ఆరు రెండు రెండవ భాగం. ఎవడో ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. అందరూ దయచేసి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, పరిశుద్ధుడైనటువంటి మా కన్న తండ్రి, మరొక పర్యాయమునైనా మమ్మల్ని ప్రేమించి విడువని మీ ప్రేమ కృపచేత మమ్మల్ని ప్రేమిస్తూ ఆయుష్ను అనుగ్రహించి అవకాశాన్ని ఇచ్చి ఈ పరిశుద్ధ దినమున మీ యొక్క మందిరములో మిమ్మల్ని కలుసుకునే భాగ్యాన్ని మరొక పర్యాయము మా బ్రతుకుల్లో ఇచ్చిన విధానాన్ని బట్టి మీ వందనాలు. ఇచ్చిన అనుమతిని బట్టి, అవకాశాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఇచ్చిన ప్రతి పరిస్థితిని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మరి ఈ సమయంలో మిమ్మల్ని ఆరాధించేటటువంటి ప్రయత్నములు ఏ విధముగా మిమ్మల్ని అర్థం చేసుకోవాలో, ఏ విధముగా మిమ్మల్ని మేము ఆరాధించాలో కొన్ని విషయాలునైనా మీ యొక్క గ్రంథములోంచి తెలుసుకొని పోతుండగా మా యొక్క మనోనేత్రములను తెరచి వినగల చెవును గ్రహించగల మనసును మాకు ప్రసాదించమని మీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతూ మీ ప్రియ కుమారుడు మా ప్రియ రక్షకుడైన క్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమెన్. మంచిది ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మరొక పర్యాయము కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి చదవబడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు ఇచ్చినటువంటి మూడు రెఫరెన్సెస్ వాటిని మనసును ఉంచుకొని దేవుని మాటలను శ్రద్ధగా ఆలకించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఆరాధన అనేటటువంటి మాట నేటి సంఘాల్లో మనకి విరివిగా వినపడుతూ ఉంటుంది. ఆరాధన అనగానే చాలామందిలో కలిగేటటువంటి భావం ఏంటి అంటే, మన సంఘంలో కాదు కానీ బయట, అంటే I mean క్రైస్తవ సమాజంలో వినబడుతున్నటువంటి ఒక మాట ఏంటి అంటే, ఆరాధన అనగానే ఉరుములు మెరుపులతో కూడినటువంటిదని, హంగు ఆర్భాటాలతో కూడుకున్నటువంటిదని, హోరుతో కూడుకున్నటువంటిదని, శబ్దాలు ఉంటేనే, సంగీతం ఉంటేనే ఆరాధన అనేటటువంటి భావంలోనికి నేటి క్రైస్తవ సమాజం పరుగులెడుతూ ఉంది, పరవళ్ళు దొక్కుతూ ఉంది. అదే ఆరాధన అనుకుంటూ ఉంది నేటి క్రైస్తవ సమాజం. కానీ ఆరాధన అనేటటువంటి మాట లేదా ఆరాధన అనేటటువంటి పదానికి ఉన్నటువంటి అర్థం చాలా విలువైనది అని బైబిల్లో నుంచి మనము పరిశీలిద్దాం. మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో ఆరాధన అనేటటువంటి పదము మనకి ఆదికాండంలో కనబడుతుంది. ఆరాధన అనేటటువంటి పదం మొట్టమొదటిగా బైబిల్లో మనకి అక్కడే కనపడుతుంది. ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనం, ఇరవై రెండో అధ్యాయం ఐదో వచనం. ఆ తతంగం అంతా కూడా మనకి తెలుసు, ఆ పరిస్థితి అంతా కూడా మనకి తెలుసు. ఇరవై రెండో అధ్యాయం ఐదో వచనంలో దయచేసి ఎవరైనా తీసి త్వరితగతిన చదవగలిగితే, తన పనివారితో తన పనివారితో మీరు గాడిదతో ఇక్కడే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి, అక్కడికి అనగా దేవుడు చూపించినటువంటి ప్రదేశం మోరియా పర్వతం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి, ఏమంటున్నారు, దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి. దేవునికి మ్రొక్కి, మ్రొక్కి అనేటటువంటి మాటను ఇంగ్లీష్లో కనుక మీరు పరిశీలించగలిగితే వర్షిప్ అనే మాట కనబడుతుంది. వర్షిప్, మ్రొక్కి. సాధారణంగా మ్రొక్కు అని అనగానే మన భారతదేశం యొక్క సాంప్రదాయంలో మ్రొక్కు అని అంటే ఏంటి చెప్పండి, ఏమనుకుంటాం? మొక్కు ఎలా ఉంటుంది, మన మొక్కు ఎలా ఉంటుంది? భారతదేశ సాంప్రదాయంలో మొక్కు అనేది ఎలా ఉంటుంది అంటే, సాధారణంగా దేవునితో కొన్ని డీలింగ్స్ ఉంటాయి. నువ్వు ఇది చేస్తే నేను అది చేస్తా, నువ్వు ఇది చేస్తే కనుక నేను అది చేస్తా అనేటటువంటి ఈ ఒప్పందాల మధ్య మొక్కుబడి అనేది కొనసాగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ మొక్కుబడి లేదా ఈ మొక్కు మనం ఆలోచించితే కనుక ఇది ఆ విధమైనటువంటి మొక్కుబడి కాదు. లోక సంబంధమైనటువంటి లేదా లోకంలో ప్రస్తుతానికి మనుషుల మధ్య ఉన్నటువంటి ఆలోచనలో ఉన్నటువంటి ఏదైతే ఉందో, మొక్కు అనగానే మనుషుల ఆలోచనలో ఏదైతే ఉందో అది కాదు బైబిల్లో ఉన్నటువంటి మొక్కుబడి. ఈ మొక్కుబడి ఏంటంటే అబ్రహాము గారు తన కుమారుడైనటువంటి ఇస్సాకుని దేవుడు బలిమ్మని అడిగినప్పుడు తీసుకువెళ్తున్నటువంటి ఆ క్రమంలో తన పనివారితో చెబుతున్నటువంటి మాట, నేనును ఈ బాలుడును, నేనును ఈ పసివాడును అక్కడికి వెళ్ళి మ్రొక్కి మరలా వచ్చేదము అంటున్నాడు, ఆరాధించి వచ్చేదము అంటున్నాడు. ఆరాధన, అబ్రహాము గారు దేవునికి అర్పించినటువంటి ఆరాధన, ఈ మొక్కుబడి లేదా ఈ ఆరాధన, ఈ యాగము అనేటటువంటిది మరలా తీసు తిరిగి తీసుకొని లేనటువంటిది, మరలా తిరిగి తీసుకోలేనటువంటి ఆరాధన అది. ఆరాధన అనగానే మనకు ఒక పదం గుర్తుకు రావాలి, యాగము. యాగము అనేటటువంటి పదం గుర్తుకు రావాలి. యాగము అని అంటే, యాగం ఎందుకు చేస్తారు అంటే, యాగము చేయబడినది లేదా అర్పించబడినది మరలా వెనుకకు తీసుకోవడానికి లేదు. ఆ విధమైనటువంటి ఆరాధన, ఆ విధమైనటువంటి యాగము అక్కడ అబ్రహాము గారిని కోరబడింది. అయితే ఎందుకు అబ్రహాము గారికి ఆ విధమైనటువంటి పరిస్థితి ఎదురైంది అని మనము ఆలోచించగలిగితే, మనకందరికీ తెలిసిన విషయమే, దేవుడు ఆయన గారిని డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో పిలిచి వంద సంవత్సరాలకి ఒక కొడుకునిచ్చాడు. ఈ ఇరవై ఐదు సంవత్సరాల కాలము తను చేసిన పని ఏంటయ్యా అంటే, ఈ కుమారుడు కోసమే ఎదురు చూశాడు. ఎదురు చూసి చూసి ఎదురు చూసినటువంటి తనకి ఎప్పుడూ చివరి చివరి కాలంలో లేదా వంద సంవత్సరాల కాలంలో తనకు ఒక కుమారుడు దేవుడు ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో తన పరిస్థితి ఎలా ఉంటుందో మనుషులముగా మనకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే మనకు కూడా పిల్లలు ఉన్నారు కదా. లేక లేక పిల్లలు పుట్టారనుకోండి, లేక లేక పిల్లలు పుడితే వాళ్ళ మీద మనం ఒలకపోసేటటువంటి ప్రేమ చాలా గొప్పగా ఉంటుంది, చాలా మనము మాటలతో వర్ణించలేనిదిగా ఉంటుంది. ఏదైనా జరిగితే తట్టుకోలేని పరిస్థితిలో ఉంటాం. మన కళ్ళన్నీ కూడా తల్లి కళ్ళు, తల్లి తండ్రి కళ్ళు, నానమ్మ కళ్ళు, అమ్మ అమ్మమ్మ కళ్ళు, తాతయ్య కళ్ళు, వీళ్ళందరి కళ్ళు వాడి మీదే ఉంటాయి. ఎందుకు? లేక లేక పుట్టాడు కనుక. ఇదే పరిస్థితి ఇదే పరిస్థితి అబ్రహాము గారిలో తటస్థించినట్టు మనకు అర్థమవుతూ ఉంటుంది. దేవుడు ఎందుకు ఇస్సాక్ గారిని అబ్రహాము గారి అబ్రహాము గారి చేత బలి చేయించమన్నాడు లేదా బలి అర్పించమన్నాడు అని మనం అర్థం చేసుకోగలిగితే, అబ్రహాము గారి హృదయంలో ఇస్సాక్ గారు ఏమై ఉన్నారు ఇప్పుడు అంటే ఒక విగ్రహముగా మారిపోయారు. దేవుని మీద ఉన్నటువంటి ప్రేమంతా ఆ ఇస్సాకు గారి మీదకి మరలిపోయింది. తనని లోకంగా చూసుకుంటున్నాడు, తననే తన యొక్క ప్రాణంగా చూసుకుంటున్నాడు, ప్రాణంతో సమానంగా చూసుకుంటున్నాడు. ఇది గమనించినటువంటి దేవుడు ఏం చేశారు అంటే, తన యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి, భక్తిని పరీక్షించడానికి దేవుడు ఇచ్చినటువంటి చిన్న పరిశోధన, టెస్ట్. నీ కుమారుని తీసుకొచ్చి నేను చూపించబోయేటటువంటి పర్వతం మీద ఏం చేయాలి? బలర్పించమన్నాడు. అప్పుడు ఆ సమయంలో అబ్రహాము గారి యొక్క మదిలో ఎన్ని ఆలోచనలు రావు వచ్చి ఉండొచ్చు, ఎంతగా పరితపిండు ఎంతగా పరితపించి ఉండొచ్చు, ఎంతగా మదనపడి ఉండొచ్చు. తన బాధని ఒక తండ్రిగా అలాంటి పరిస్థితి ఎదురైనటువంటి ఒక తల్లికి కానీ తండ్రికి తప్ప మరి ఎవరికీ అర్థం కాదు. మనం ఇక్కడ కూర్చొని ఏ విధంగా తను ఆలోచించాడు అంటే మెనీ మైండ్స్ మెనీ థాట్స్ అని పుర్రెకొక బుద్ధి అన్నట్టుగా చాలా మైండ్లు ఉన్నారు కాబట్టి చాలా చాలా ఆలోచనలు ఇక్కడ రావచ్చు. మనందరి ఆలోచనలు ఒకే రకంగా ఉండకపోవచ్చు, కానీ తన ఆలోచనలు తన యొక్క మదన పడటం అనేది చాలా భయంకరంగా ఉండిందేమో. అలాంటి పరిస్థితుల్లో తన హృదయం దేవుని యొక్క కోరిక బయట కనిపిస్తున్నటువంటి ఇస్సాకుని చంపాలన్నది కాదు, అబ్రహాము గారి హృదయలో విగ్రహముగా మారినటువంటి ఇస్సాకుని తొలగించాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. అది గమనించినటువంటి దేవుడు అబ్రహాము గారికి చెప్పినప్పుడు అబ్రహాము గారు తనను తీసుకొని వెళ్ళి బలి అర్పించే సమయంలో ఎప్పుడు కన్న తండ్రి కన్న కుమారుడిని చంపడానికి సిద్ధపడతాడు? యాజ్ పర్ our knowledge, మన జ్ఞానం ప్రకారం, మన ఉద్దేశం ప్రకారం, మన సైకాలజీ ప్రకారం ఒక కన్న తండ్రి కన్న కుమారుని చంపడానికి ఎప్పుడు సిద్ధపడతాడు? తన మనసులో నుంచి తీసేసినప్పుడు, తన మనసులో నుంచి తన ఆలోచనను దూరం పక్కన పెట్టినప్పుడు, రైట్? అలాంటి పరిస్థితే గమనించిన దేవుడు చివరి క్షణాన అలా వేటుపడే ముందు ఆగు అని అన్నాడు. నేటి క్రైస్తవులముగా, నేటి దేవుని పిల్లలుగా కొనసాగుతున్నటువంటి మన హృదయాల్లో కూడా కనిపించినటువంటి విగ్రహాలు చాలా ఉన్నాయి. అన్యులు మనకంటే ధన్యులు అంటాను నేను, ఎందుకంటే వారికి కనపడే విగ్రహాలు ఉన్నాయి, మనకి కనపడని విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాన్ని మనం ఎప్పుడైతే చంపుతామో మనం అర్పించే ఆరాధన దేవునికి అంగీకారయోగ్యంగా ఉంటుంది. అలా చేయకపోతే, ఆ విగ్రహాన్ని చంపకపోతే మనలో ఉన్నటువంటి విగ్రహాలు చాలా ఉన్నాయి, మనకి కనపడని విగ్రహాలు ఉన్నాయి, మనకి కనిపించని బహిర్గతముగా మన కళ్ళకు కనిపించని విగ్రహాలు మనలో కోకొల్లలుగా ఉన్నాయి. కూర్చొని ఆలోచిస్తే తప్ప అర్థం కానటువంటివి. నాలో ఏమున్నాయి అని అనుకోవచ్చేమో, కానీ ఒంటరిగా కూర్చొని ఒక్కసారి ఆలోచించండి, బైబిల్ దగ్గర పెట్టుకుని దేవుని మనసుతోని మనలో ఉన్న విగ్రహాలు ఏంటో అర్థమవుతాయి. ఆ విగ్రహాన్ని చంపగలిగితే కనుక దేవుడు నువ్వు చేసే లేదా మనం చేసే ఆరాధనని ఆయన అంగీకరిస్తాడు. అది ఆయన కోరుకున్నటువంటి ఆరాధన. మనలో ఉన్నటువంటి విగ్రహాన్ని, దేవుని స్థలములో లేదా దేవుని యొక్క స్థానములో ఉంటున్నటువంటి విగ్రహాన్ని చంపగలిగితే దేవుడు మన ఆరాధనను అంగీకరిస్తాడు. ఇదే ఆ ఉద్దేశాన్ని మనసులో పెట్టుకున్నటువంటి పేతురు గారు రాసినటువంటి తను రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనంలో తను ఒక మాట అంటాడు, మీ హృదయములలో క్రీస్తుని ప్రతిష్ఠించుడి. ప్రతిష్ఠించాలి. మన హృదయాల్లో క్రీస్తుని కనుక, యేసుక్రీస్తు వారిని కనుక ప్రతిష్ఠించగలిగితే మన పెదవులతో చేసే ఆరాధన కాదు, కానీ హృదయముతో చేసే ఆరాధనను దేవుడు మంచి నైవేద్యముగా అంగీకరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ దినాన విగ్రహముగా, దేవునికి వ్యతిరేకముగా, దేవుని స్థానంలో మన హృదయములో ఉన్నటువంటి విగ్రహాన్ని తొలగించుకోవడానికి లేదా చంపడానికి are we ready అనేది క్వశ్చన్. మన ముందు ఉన్నటువంటి ఒక ప్రశ్న అది. మనం సిద్ధంగా ఉన్నామా అనేది ప్రశ్న. ముందుకు వెళ్దాం. ఇకపోతే రెండవది ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము పది పదకొండు వచనాలు. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము పది పదకొండు వచనాలు చూద్దాం.
ఇంకా ఏ విధంగా మనము దేవుని ఆరాధించగలిగితే మన ఆరాధన దేవుడు అంగీకరిస్తాడో చూద్దాం. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము పది పదకొండు వచనాలు నేను చదువుతున్నాను, చూడండి దయచేసి. ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టి సృష్టి సారీ సృష్టింపబడెను కనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొంద నరుడవని చెప్పుచూ తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. ఈ రెండు వచనాలు చదివినప్పుడు మీకేం కనపడుతుంది అక్కడ? ఆరాధన. ఏం కనపడుతుంది? ఆరాధన కనపడుతుంది. ఆ ఆరాధనలో చివరిలో ఒక సంఘటన చోటు చేసుకుంది. మళ్ళీ ఒకసారి చదువుదాం ఆ పదకొండవ వచనాన్ని. పదకొండవ వచనం చివరి భాగం నేను చదువుతున్నాను చూడండి. దానిని బట్టి సృష్టింపబడిన కనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొంద నరుహుడవని ఏం చేశారు వాళ్ళు? వాళ్ళ కిరీటములను తీసి ఆయన సింహాసనం ఎదుట పడవేశారు. కిరీటాలు దేనికి సాదృశ్యం అంటాం? వాళ్ళు పడవేసింది నువ్వు ఇచ్చిన కిరీటాలు మాకు అక్కర్లేదు, ఇదిగో తీసుకో అని కోపంతో కాదు. దేనికో తెలుసా? ప్రభా, సకల మహిమ ఘనత ప్రభావములు పొందడానికి అర్హుడమైన మీరుండగా మాకు ఈ కిరీటములు ఎందుకు? ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనలో కూడా కిరీటంగా ధరింపబడినటువంటి అహం, గర్వం, దేవునికి వ్యతిరేకమైనటువంటి తలంపు ఉండొచ్చేమో. దానితో ఆరాధిస్తే దేవుడు స్వీకరించేవాడిగా లేడు. దేవునికి విరోధమైనటువంటి అహంభావము, దేవునికి విరోధమైనటువంటి గర్వం మనలో ఉంటే కనుక, అదే పెదవులతో కనుక దేవుని ఆరాధిస్తే దేవుడు స్వీకరించడానికి సిద్ధంగా లేడు. ఈ మాటను బట్టి ఆలోచించగలిగితే దేవుడు మన ఆరాధన స్వీకరించాలి అంటే మనలో పాతుకుపోయినటువంటి దేవునికి అసహ్యమైన, దేవునికి ఆయాసకరమైన స్వభావం మనం తీసివేసుకోగలిగితే కనుక అప్పుడు God will accept your worship. Worship should be worthship, it should not be wordship. మాటలతో చేసేది కాదు ఆరాధన, అర్హతతో చేసేది ఆరాధన, అర్థవంతమైన ఆరాధన. అది కోరుకుంటున్నాడు దేవుడు. అంతేకాని అంతా లోపల పెట్టుకొని చేసే ఆరాధనను దేవుడు అంగీకరించడు. చివరిగా చూద్దాం. చివరిగా యేసుక్రీస్తు వారి దగ్గరికి యేసుక్రీస్తు వారి దగ్గరికి ఆయన ఈ కా ఈ భూలోకంలో పరిచర్య చేసే దినాలలో పరిసయ్యులు ఆయన చిక్కుల్లో పెట్టడానికి ఒకసారి వచ్చి ఆయన దగ్గర ఒక ప్రశ్న అడుగుతారు. ఏమనంటే, పన్ను కట్టడం న్యాయమేనా అని అడుగుతారు. పన్ను కట్టడం ఈ ఈ సన్నివేశం మీకు ఎక్కడ కనపడుతుందంటే మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం పదిహేను నుంచి ఇరవై రెండు వచనాల మధ్యలో కనపడుతుంది. మత్తయి సువార్త ఇరవై రెండు పదిహేను నుంచి ఇరవై రెండు. అక్కడ ఏమి ఉంటుందంటే ఆయన దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఏమని అంటారంటే, పన్ను కట్టడం న్యాయమేనా అని అంటే క్రీస్తు వారు వెంటనే కట్టచ్చు అని చెప్పొచ్చు. కానీ ఆయన ఏమన్నారు తెలుసా? ఏమన్నారు? ఒక దేనారాన్ని తీసుకొని రండి అన్నాడు. ఒక దేనారాన్ని తీసుకొని రండి. వాళ్ళు తీసుకొని వచ్చారు వెంటనే. అప్పుడు ఆ దేనం దేనారం పైన ఏముంది అని అడిగితే ఏముంది?
ఏముందర్రా అట చూస్తారంటే ఏముంది? కైసరు బొమ్మ ఉంది, రైట్? కైసరు బొమ్మ ఉంది. అప్పుడు దే యేసుక్రీస్తు వారు అన్నారు, కైసరు కైసరుకిని దేవునివి దేవునికిని అని అన్నారు. ఇక్కడ నేను నాకు అర్థమైనటువంటిది లేదా నేను అర్థం చేసుకున్న సంగతి ఏంటి అంటే, ఆ నాణేలు లేదా అది ప్రభుత్వాన్ని కాబట్టి ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని కట్టండి అన్నారు. మళ్ళీ వెంటనే ఆగిపోకుండా ఆయన అన్నమాట, దేవునిది దేవునికి కట్టండి అన్నారు. దేవునిది ఏంటి అక్కడ? దేవునిది ఏంటి? దేవునిది ఏంటి? రైట్, దేవునిది ఏంటో తెలుసా? నాణెం మీద ఎవరి బొమ్మ ఉంది? కైసరు బొమ్మ ఉంది. దేవునిది దేవుని కట్టమంటున్నారు. దేవుడి బొమ్మ ఎక్కడుంది కట్టడానికి? కైస్ నాణెం మీద కైసర్ బొమ్మ ఉంది కాబట్టి కైసర్ కట్టాలి, ఓకే. దేవుంది దేవుని కట్టాలి, మరి దేవుని బొమ్మ ఎక్కడుంది? ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు. ఆదికాండం ఒకటి ఇరవై ఆరు ఇరవై ఏడు నేను చదువుతున్నాను చూడండి. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను ఆకాశ పక్షులను పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందును నరుని సృజించెను. ఏడుంది దేవుని యొక్క రూపం? ఎక్కడా? వితిన్ అస్, మనలో ఉంది. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుడి. ఆ మాటను మీరు జాగ్రత్తగా గమనించగలిగితే మత్తయి యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో దేవుడు ఆత్మ కనుక ఆత్మ ఆయన ఆరాధించువారు ఎలా ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అనే మాట కనపడుతుంది. దేవుడు ఆత్మ కనుక, దేవుడు ఆత్మ కనుక ఆత్మ అనేటటువంటి మాట హైలైట్ చేసి కనపడుతుంది అక్కడ మీకు బోల్డ్ లెటర్స్లో. అది ఎవరు? ఎవరు? దేవుడు. దేవుడు దేవుడు ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించేవారు ఇప్పుడు ఎలా ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆత్మతోనూ ఏమై ఉన్నాము మనము? ఏమై ఉన్నాము? శరీరాలమై ఉన్నామా? కాదు కదా. దేవుని ఆరాధించేవారు నిన్ను నీవుగా, నిన్ను నీవుగా, నీకు నీవుగా దేవునికి సమర్పించాలి. కైసరుది కైసరికి సమర్పించు, దేవునిది దేవునికి సమర్పించండి. దాని అర్థం ఏంటి అంటే నాకు అర్థమైంది, నన్ను నేను నా దేవునికి సమర్పించుకొని ఆరాధిస్తే ఆయన ఆరాధన అంగీకరిస్తాడు, లేకపోతే ఆరాధించిన అంగీకరించడు. దేవునిది దేవునికి సమర్పించాలి, మనలను మనము దేవునికి సమర్పించుకోవాలి. అది దేవుడు కోరుకున్నటువంటిది, రైట్? దేవుడు కోరుకున్నటువంటి ఆరాధన మనలను మనము దేవునికి సజీవయాగముగా దేవుడు కోరుకునే విధముగా అర్పించుకోగలిగితే మనం చేసే ఆరాధనను ఆయన అంగీకరిస్తారు. అందుకనే ఆయన పాత నిబంధన గ్రంథం ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఐదో వచనంలో, నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయముతోను పూర్ణ మనసుతోను పూర్ణ ఆత్మతోను ప్రేమింపవలెను అన్న మాట రాయబడి, అలా పదకొండు అధ్యాయం పదమూడు దగ్గర పదమూడు వచనం దగ్గరకు వచ్చేసరికి సేవింపవలెను అనే మాట కనబడుతుంది మనకి. సేవించడం, సర్వ్ మీన్స్ ఆరాధన.
ఆరాధించాలి. అదే మాట మీరు మార్కు సువార్త పన్నెండు పదమూడో అధ్యాయానికి వస్తే మార్కు సువార్త మార్కు సువార్తలోనికి ఈ మాటతో యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉంటారు. ఈ మాటని ఆయన అక్కడ వాడుతూ ఉంటారు. ఆ మాట చూసుకొని ముగించుకుందాం. చూద్దామా? మార్కు సువార్త పన్నెండు ముప్పై ఏమంటారు చూడండి అక్కడ. పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ వివేకముతోను, పూర్ణ బలముతోను. ఒకసారి చూడండి, చాలా జాగ్రత్తగా గమనిద్దాం. పూర్ణ బలము, పూర్ణ ఆత్మ, పూర్ణ వివేకం, పూర్ణ బలము, ఇవన్నీ ఏం కనబడుతున్నాయి మనకు తరచుగా? దాంట్లో బాగా కనపడే మాట ఏంటి? వెంట వెంటనే పూర్ణ, పూర్ణాలు కాదు, పూర్ణ, పూర్ణము, సంపూర్ణము, పూర్ణము, పూర్ణ బలం, పూర్ణ హృదయం, పూర్ణ వివేకం, పూర్ణ బలము, పూర్ణ ఆత్మ, పూర్ణ హృదయం, పూర్ణ బలం, పూర్ణ వివేకం. ఈ నాలుగు కలిపితే ఎవరు వస్తారో తెలుసా? మనమే. మనమే వస్తాం, మనమే వస్తాం. ఈ పూర్ణ బలముతోని, పూర్ణ వివేకంతోని, పూర్ణ హృదయముతోని, పూర్ణ వివేకముతోని దేవుణ్ణి సేవించాలి, ఆరాధించాలి. అప్పుడు ఆరాధనను ఆయన స్వీకరిస్తారు. గాంభీరంగా పాటలు పాడినంత మాత్రాన, వాయిద్యాలు వాయించినంత మాత్రాన, ఎగిరినంత మాత్రాన దేవుడు స్వీకరించే ఆరాధన కాదది, కాదు. దేవునికి ఇష్టమైన నైవేద్యంగా ఉండాలి మనం అర్పించే ఆరాధన. దేవుణ్ణి అర్థం చేసుకోగలిగి, దేవుణ్ణి అవపాషణం చేసుకోగలిగి చేసే ఆరాధన దేవుడు కోరుకుంటున్నాడు. అది దేవుడు కోరుకునే ఆరాధన. ప్రియమైనటువంటి వారలారా, దేవుడు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని దేవుణ్ణి అర్థం చేసుకొని మనకు నచ్చినట్టుగా కాదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ప్రార్థనకు కృతజ్ఞతలు చెల్లించడానికి, ఆరాధన చేయడానికి తేడా ఉంది. మూడు దగ్గరగానే కనపడతాయి. ప్రార్థనలో మన అవసరాలు కనపడతాయి. ఆ అవసరాలు తీర్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాము. దేవుణ్ణి అర్థం చేసుకున్న మనము ఆరాధిస్తాము. ఇక్కడ మనం చేయవలసింది ప్రార్థన కాదు, కృతజ్ఞతలు కాదు, ఆరాధన. దేవుణ్ణి ఆరాధించాలి. ఆయన్ని అర్థం చేసుకొని, ఆయన మనసును అర్థం చేసుకొని, మనకేమై ఉన్నాడు, మనల్ని మనకు ఏమై ఉన్నాడు, మనల్ని ఏ విధంగా ప్రేమించాడు, ఆయన ఏ స్థానంలో ఉన్నాడు, ఎంత నీతిమంతుడై, ఎంత గొప్పవాడై ఉన్నాడు, ఎంత మహోన్నతుడై ఉన్నాడు, అది గుర్తించి ఆయన ఆరాధించాలి. అలా ఆరాధించడానికి మనల్ని మనం సిద్ధం చేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఆరాధన అది పెదవుల నుంచి వచ్చేది కాదు, హృదయ లోతు నుంచి వచ్చి రావాలి. It should not be artificial, it should be natural and spontaneous. ఆరాధన అనేది ఆర్టిఫిషియల్గా ఉండకూడదండి. ఎవరో పురుగొలిపితే, ఎవరో నెడితే, డ్రమ్ము కొడితే, పాట పాడితే, కేకేస్తే వచ్చేది ఆరాధన కాదు. అది ఊపు అంటాను నేను, పూనకం అంటాను. ఆరాధన దేవుణ్ణి చూస్తే పులకిస్తే వచ్చేది. యెషయా గ్రంథం ఆరో ఆరో అధ్యాయం మూడో వచనంలో దేవదూతలు దేవుని ఆరాధిస్తూ ఉంటారు. అక్కడ ఏమని చెప్పండి? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఒక్కసారి చదువుదాం ఆ మాటని. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనేటువంటి మాట ఒక్కసారి చూద్దామా? ఈ మాట చదువుకొని ముగించుకుందాం.
చదవండి దయచేసి. వారు సైన్యములకు అధిపతికి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని మీకు ఆ ఏమని చేస్తున్నారట వాళ్ళు? గాన ప్రతిగానం, గాన ప్రతిగానం. ఇందాక మనం వాక్యపఠనం చదువుకున్నాం, ఉత్తర ప్రత్యుత్తరం, ఉత్తర ప్రత్యుత్తరం. What does it mean? ఉత్తర ప్రత్యుత్తరం, దాని అర్థం ఏంటి? గాన ప్రతిగానం, దాని అర్థం ఏంటి? ఏం చెప్తున్నారు? ఉత్తర ప్రత్యుత్తరం. ఇక్కడ చదువుతున్నాడు ఒక వచనాన్ని, రెండో వచనాన్ని చదవమని చెప్తున్నాడు. గాన ప్రతిగానం ఇంగ్లీష్లో ఈ విధంగా రాయబడింది. మనం చదివిన మాట నేను చదువుతున్నాను చూడండి. And one cry to another, and one cry to another and said, holy, holy, holy is the Lord of hosts, the whole earth is full of his glory. దాని అర్థం ఏంటో తెలుసా? మనకి ఆశ్చర్యకరమైంది, మనల్ని విస్మయం పొందించేది, ఆశ్చర్యపరిచేది మనకి ఏదైనా కనపడదు అనుకోండి, పక్కలతో మనం ఆటోమేటిక్గా ఏం చెప్తాం తెలుసా? ఏం చేస్తాం తెలుసా? ఇదిగో చూడు, ఇదిగో చూడు, ఏం చేస్తుంది ఈ చెయ్యి, ఇలా అంటుంది. That is what they are doing there. అది చేస్తున్నారు వాళ్ళు అక్కడ, పురిగొలుపుతున్నారు. ఆరాధన అంటే అది. అరిగిన క్యాసెట్ వేయటం కాదు, వాడిన పదాలే వాడటం కాదు, చెప్పిన మాటలే చెప్పడం కాదు. We should experience the Lord, we should experience his presence. తన సన్నిధిని అనుభవించాలి. తన సన్నిధిని అనుభవిస్తే తప్ప ఆరాధన రాదు. ఆర్టిఫిషియల్గా ఉండొద్దు, అది ఆరాధన కాదు. It should born in our heart. మన హృదయంలో పుట్టాలి, తలంపుల్లో పుట్టాలి. అందుకే ఆయన పూర్ణ హృదయం అన్నాడు, పూర్ణ వివేకం అన్నాడు, పూర్ణ ఆత్మ అన్నాడు, పూర్ణ బలం అన్నాడు. ఇలా చేయగలిగితే ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. అలాంటి ఆరాధన చేద్దాం. అలాంటి ఆరాధన చేయడం దేవుడు మనల్ని ప్రేరేపించిన గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల